నటుడు సైఫ్ అలీఖాన్ హెల్త్ బులెటిన్ విడుదలైంది. సైఫ్ ఆరోగ్య పరిస్థితిని లీలావతి ఆసుపత్రి వైద్యులు వెల్లడించారు. ఆయనకు ప్రాణాపాయం లేదని చెప్పారు. సైఫ్ వెన్నెముకకు తీవ్ర గాయమైందని వెల్లడించారు. సర్జరీ చేసి వెన్నెముక నుంచి కత్తిని తొలగించినట్లుగా చెప్పారు. ఆయన ఎడమ చెయ్యి, మెడపై తీవ్ర గాయాలయ్యాయని తెలిపారు. మరోవైపు సైఫ్ అలీఖాన్పై దాడి కేసులో పోలీసులు పురోగతి సాధించారు. దాడికి పాల్పడిన దుండగుడిని పోలీసులు గుర్తించారు. సైఫ్ అలీఖాన్ పక్కింటి సీసీ ఫుటేజ్లో దుండగుడిని ముంబై పోలీసులు గుర్తించారు. అలాగే సైఫ్ ఇంట్లో వేలిముద్రలను పోలీసులు సేకరించారు. తెల్లవారుజామున సైఫ్ అలీఖాన్పై దాడి జరిగింది. దాడిలో సైఫ్ అలీఖాన్కు 6 చోట్ల తీవ్ర గాయాలయ్యాయి. సైఫ్ అలీఖాన్ నివాసంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. సైఫ్ అతడి కుటుంబ సభ్యులు నిద్రలో ఉండగా ఇంట్లోకి చొరబడిన దుండగుడు దొంగతనానికి యత్నించాడు. అతడిని గమనించిన నటుడు అడ్డుకునేందుకు ప్రయత్నించగా దాడి చేసి పరారయ్యాడు. ఇక ఈ ఘటనపై నటుడే టీం అధికారిక ప్రకటన విడుదల చేసింది. అభిమానులు మీడియా సంయమనం పాటించాలని కోరుతున్నట్లు ప్రకటించారు. ఇది పోలీసు కేసుకు సంబంధించిన వ్యవహారం, పరిస్థితిపై ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామని వెల్లడించింది. సైఫ్ అలీఖాన్ దాడి ఘటనపై hero Chiranjeevi, junior NTR tweet చేశారు.
Saif Ali Khan was admitted in the morning 2 a.m. at Lilavati Hospital with alleged history of assault by some unknown person at 2 a.m. He sustained major injury to the thoracic spinal cord due to lodged knife in the spine. Surgery was performed to remove the knife. Two other deep wounds on his left hand and one on the neck was repaired by plastic surgery team. The entire surgery was monitored by Dr. Srinivas Kudwa as a cardiologist because of his other condition. He is completely stable now. He is recovering.
ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ చిదంబరం ఫోన్ లైన్లో అందిస్తారు. చిదంబరం, చెప్పండి, సైఫ్ అలీఖాన్ దాడి ఘటనపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఏదైతే అంటే ఉదయం నుంచి కూడా తన మీద దాడి జరిగిన తర్వాత అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి ఓవైపు అభిమానులతో పాటు మరోవైపు మొత్తము ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఎదురు చూసింది. దానికి తగ్గట్టుగా దానికి ఒక ఫుల్ స్టాప్ వేసేందుకు ఇప్పుడు ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన నేపథ్యంలో అందులో చాలా క్లియర్ గా మొత్తం 6 సార్లు తనని కత్తితో గాయపరిచారని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అందులో 2 మాత్రం కొద్దిగా డీప్ గా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఒకటి మెడ దగ్గర, మరొకటి స్పైనల్ కార్డ్ దగ్గర, అంటే వెన్నెముక దగ్గర ఏదైతే ఉందో రెండు డీప్ గా ఉండడం, అంతేకాకుండా వెన్నెముక దగ్గర ఉన్న దగ్గరనే కత్తి ఉండిపోవడంతో కూడా కొద్దిగా టెన్షన్ పడిన పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ 2 ఇంజరీస్ తో పాటు మిగిలిన ఇంజరీస్ కూడా డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి అందులో ఈ 2 ఇంజరీస్ ఏవైతే ఉన్నాయో డీప్ గా కట్స్ అయిన చోట ఆపరేషన్ చేసి కత్తిని తొలగించడంతో పాటు న్యూరో సర్జరీ చేశారు. అలాగే దాంతో పాటు ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసినట్టుగా డాక్టర్లు ప్రకటించారు. ప్రస్తుతం ఆయన ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఆయనకు ఎలాంటి అంటే ప్రాణాపాయ స్థితిలో లేరు అంటూ డాక్టర్లు ప్రకటించడంతో పాటు తన కుటుంబ సభ్యులు కరీనా కపూర్ కానివ్వండి, అలాగే తన కొడుకు దీనికి సంబంధించి ఇబ్రహీం కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. దాని ప్రకారం ఏదైతే జరిగిందో జరిగిన ఘటన దురదృష్టకరం. అంతేకాకుండా ఒక దొంగ తన మీద దాడి చేసినట్టుగా పోలీసులు ఇప్పటికే సమాచారం అందించారు. పోలీసులు దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్న నేపథ్యంలో అభిమానులు కానివ్వండి, సామాన్య ప్రజలు కానివ్వండి, దాని మీద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కొద్ది సంయమనం పాటించాలి అంటూ వాళ్ళు రిక్వెస్ట్ చేసిన పరిస్థితి మనకు అనిపిస్తుంది. మొత్తంగా చూస్తే మాత్రం దాదాపుగా అంటే ఈ మొత్తం కేసుని ఇన్వెస్టిగేట్ చేసే క్రమంలో కూడా కొద్దిగా ఎవరైతే ఉన్నారో అంటే పోలీసులు కూడా కొద్దిగా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా 2:30 సమయంలో ఉదయం కూడా అతని ఆ ఇల్లు అంటే బాంద్రాలో, అంటే చాలా హై సెక్యూరిటీ జోన్ లో ఉండే బాంద్రాలో, అందులోనూ సద్గురు శరణ్ అనే బిల్డింగ్ లో ఉంటారు. ఆ బిల్డింగ్ లో 12వ ఫ్లోర్ లో ఉన్న అతని ఇంటికి ఎలా వెళ్లారు, అసలు మొదటగా ఇది బయట నుంచి కాదు లోపల వాళ్ళు చేసిన పని అని అనుమానించిన పోలీసులు ఆ తర్వాత పక్క ఇంటి సీసీటీవీ ఫుటేజ్ లో గమనించగా అక్కడ వేరే వ్యక్తి బయట నుంచి లోపలికి ఎంటర్ అయినట్టుగా కనుక్కున్నారు. అంతేకాకుండా ఈ మొత్తం ఘటనలో ఇద్దరు పాల్గొన్నట్టుగా కూడా గుర్తించినట్టుగా సమాచారం ఇచ్చారు. దీని ప్రకారం ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో నిందితులను ఇప్పటికే గుర్తించారో వాళ్ళని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ అయితే పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగానే పోలీసులు చెప్పారు. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ మొత్తం అంటే సైఫ్ అలీ ఖాన్ సంబంధించి 6 గాయాలు, అందులో 2 గాయాలకు ఇప్పటికే సర్జరీ చేసి దానికి కంప్లీట్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికి అతనికి ఎలాంటి సమస్య లేదు అని చెప్పేసి లీలావతికి సంబంధించిన డాక్టర్ ఉత్తమ్ అని ఎవరైతే ఉన్నారో న్యూరో సర్జన్, అలాగే ఈ మొత్తాన్ని ఈ మొత్తం ఏదైతే ఉందో ఈ క్లినికల్ ప్రొసీజర్ మొత్తాన్ని కంప్లీట్ చేసిన ఉత్తరమని కూడా ఇప్పటికే మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన తర్వాత మెడికల్ ప్రొసీజర్ మేము కంప్లీట్ చేశాము, అతన్ని ఇప్పుడు ఐసీయూలో ఉంచి అబ్జర్వేషన్ ఉంచాం కాబట్టి మరో 48 గంటలు దాటిన తర్వాత దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇస్తామంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక డీసీపీ దీక్షిత్ గేదం కూడా దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో బయట నుంచి దొంగ లోపలికి ఎంటర్ అయినట్టుగా కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా ఈ ఇండస్ట్రియల్ బల్గరీ బిల్డింగ్ ఏదైతే ఉందో అందులోకి తను వెళ్లి తన మీద దాడి చేసినట్టుగా, అందులో ముఖ్యంగా తన కొడుకు రూమ్ వైపు వెళ్తున్న దొంగను గమనించి సైఫ్ అలీ ఖాన్ అతన్ని వారించే ప్రయత్నంలోనే ఈ దాడి జరిగింది. ఆ దాడిలో అతను 6 సార్లు స్టాప్ చేసినట్టుగా కూడా సమాచారం అందించారు. కాబట్టి డీసీపీ దీక్షిత్ గేదం దీన్ని ఇప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పూర్తి వివరాలు కూడా చెప్తా ఉన్నట్టుగా అనౌన్స్ చేశారు. చక్రి.
Right, thank you Chidambar Reddy.
Saif Ali Khan was admitted in the morning 2 a.m. at Lilavati Hospital with alleged history of assault by some unknown person at 2 a.m. He sustained major injury to the thoracic spinal cord due to lodged knife in the spine. Surgery was performed to remove the knife. Two other deep wounds on his left hand and one on the neck was repaired by plastic surgery team. The entire surgery was monitored by Dr. Srinivas Kudwa as a cardiologist because of his other condition. He is completely stable now. He is recovering well and out of danger.
कल रात में एक्टर के साथ जो इंसिडेंस हुआ है, उसमें एक एक्यूज्ड एक्टर के घर पे गया था, ऐसा इन्वेस्टिगेशन में पता चला है। एक्यूज्ड फायर एस्केप का यूज करके इनके घर पे गया था, ये भी पता चला है। अभी तक के इन्वेस्टिगेशन में ये एक चोरी का अटेम्प्ट था, ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है। एक्यूज्ड को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है और एक बार एक्यूज्ड अरेस्ट हो जाता है तो उसके बाद आगे के डिटेल्स ये हम आपसे डिस्क्लोज कर पाएंगे। 10 डिटेक्शन टीम्स हैं जो अलग अलग डायरेक्शंस में काम कर रही है।